తిరుపతి వెళ్ళడానికి వరంగల్ నుంచి వెళ్ళిన. ఇది ఇక్కడ తిరుపతిలో దిగిన. ఇది గరుత్మంతుని విగ్రహం. ఇది మాధవి నిలయం. ఇక్కడ బ్యాగ్స్ పెట్టుకోవడానికి బాక్సులు ఉంటాయి. రూమ్లలో పోయి మన ఆధార్ కార్డు ఇస్తే మనకు బాక్సులు ఇస్తారు. బాక్స్ నెంబర్లు ఉంటాయి, తాళాలకు నెంబర్ ఉంటుంది. మన బ్యాగ్ ఇలా పెట్టు. ఇది తలనీలాలు ఇచ్చే ప్రదేశం. ఇది కూడా తలనీలాలు ఇచ్చే ప్రదేశం, నంద కళ్యాణ కట్టం అంటారు. ఇక్కడ 500 రూపాయలు అడ్వాన్స్ తీసుకొని రూమ్ ఇస్తారు ఒకరోజు. ఇది ఫ్రీ బస్సు, కాకపోతే బస్సులు చాలా తక్కువ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ సార్, చాలా మాకు ఇబ్బంది అవుతుంది. కొంతమంది చాలా మంది ముసలోళ్ళు ఉంటారు. నేనైతే నడిచిపోయి దర్శనం చేసుకున్నా, కానీ ముసలోళ్ళు నడవరు కదా సార్. కొంచెం వాళ్ళ బాధ అర్థం చేసుకొని బస్సులు పెంచరా సార్, జర మీకు కాలు మొక్కుతా. E7 అనేది కొబ్బరికాయ కొట్టు స్థలం ఇది. నేను రెండు సార్లు పోయినా కొబ్బరికాయ కొట్టు ప్లేస్ ఎక్కడున్నో తెలియక కొట్టకుండానే వచ్చిన. మొన్న పోయి కొబ్బరికాయ కొట్టిన. ఇది E7 దారి, కొబ్బరికాయ కొట్టు స్థలం. ఇక్కడి నుంచి చూస్తే దేవుని గోపురం కనబడుతుంది. ఇది ఆరతి వెలిగించి మన కోరికలు చెప్పుకొని కొబ్బరికాయ కొడితే ఇక్కడ మన కోరిక నెరవేరుతుంది. నాకైతే నెరవేరింది. కొబ్బరికాయలు పక్కకే దొరుకుతాయి, దీని పక్కకే ఉంటాయి. ఇది కొబ్బరికాయ కొట్టు స్థలం. ఇది దేవుని గురించి చెప్పి మనకు వివరంగా ఇస్తారు. ఇది దేవుని గోపురం. ఇది కోనేటి, స్నానం చేసే స్థలం. ఈ రోడ్డు పక్కకే ఉంటుంది. ఇది దేవుని దర్శనంకి వెళ్ళే ముందు ఉంటుంది ఇది కూడా. ఇక్కడ అందరు సెల్ఫీలు తీసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇదేమో అన్నప్రసాదం, శ్రీ వేగమాంబ అన్నప్రసాద కేంద్రం ఇది. అన్నం కూడా బాగానే ఉంటాయి టేస్ట్. ఇది లోపట బాగుంటుంది ఇది. ఇది నేనే ఈ లోపలికి వెళ్ళి వస్తా చూపెడతాను. ఇది బయట లొకేషన్ బాగుంటుంది. అన్నానికి వెళ్ళే ముందు వేగమాంబ ముందు ఉంటుంది ఇది. ప్రదేశం లుకింగ్ అని తీసిన, బోర్ కొడితే క్షమించండి.
ఇది కూర పెడతారు, పెరుగు, స్వీట్ పెరుగు ఉంటుంది, బాగుంటుంది. ఇది బయట గరుడ పక్షి. ఇది శ్రీకృష్ణుడు అర్జునుని రథం. శ్రీకృష్ణుడు రథసారథిగా ఉంటాడు, అర్జునుడు బాణాలు వేస్తాడు. మహాభారతంలో ఉన్న బాపది ఇక్కడ పెట్టిల్లు ఈడ విగ్రహం. ఇది రాముని వీధి, ఇది గార్డెన్, ఇది బాగుంటుంది ఇక్కడ కూడా. రాముడు, లక్ష్మణుడు, సీత. ఇదంతా గార్డెనే, బాగున్నది అన్నట్టు. రాముని ముందు బాగుంటుంది గార్డెన్. క్లియర్గా కనపడడానికి సీతమ్మ తల్లి, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు మంచిగా జూమ్లో తీసిన, నాకైతే నచ్చింది. ఈ తిరుపతిలోనే ఉంటుంది ఇది. ఇదేమో ఆరు ప్రదేశాల గురించి ఫ్రీ దర్శనం చూపెట్టడానికి మీకు ఇది.
ఈ పాప వినాశనం అంటే మనం చేసిన పాపాలు దీని కింద స్నానం చేస్తే పోతాయి అన్నారు పెద్దలు. నేను కూడా పోయి స్నానం చేసిన. పాపనాచి అంటారు దీన్ని, పాప వినాశనం అంటారు. ఆకాశగంగ పోయే దారి ఇది. ఈ పక్కకు దేవుని గుడి ఉంటుంది. ఈ కింద చూస్తే ఆకాశగంగ. ఇక్కడ వాటర్ తాగితే పాత రోగాలు ఉంటే పోతాయని అంటారు పెద్ద మనుషులు. నేను కొన్ని వాటర్ తాగినా, ఇక్కడ వాటర్ నేను కొన్ని తాగింది. ఆకాశగంగ బండల నుంచి వస్తూ ఉంటాయి. ఆ బాటిల్లో నీళ్ళు పట్టుకొని తాగిన రోగాలు నయమవుతాయని అన్నారు చాలా మంది పెద్దలు, వెనకటి పెద్దలు.
ఇది తిరిగి వస్తా అంటే ఆంజనేయుని విగ్రహం ఉన్నది. ఇది జపాలి ఆంజనేయ స్వామి దేవాలయం కాడికి పోయే దారి ఇది. ఇక్కడ కోతులు ఉంటాయి, కొంచెం పండ్లు అవి ఇవి తీసుకుపోలే. నేను తెలియక కేవలం వాటర్ పట్టుకునే పోయినా. కోతులు ఉంటాయి, వాటికి ఏమైనా వేస్తే మనకు కొంచెం పుణ్యం వస్తుంది. ఇది ఆంజనేయుని ముందు ఉండే చెట్టు పక్కకున్న విగ్రహం ఇది. ఇక్కడ బొట్టు తీసుకొని పెట్టుకుంటారు. నేను పోయేసరికి ఆంజనేయ స్వామి ఉన్నాయి, అందుకనే పరదలన్నీ మూసి వాళ్ళు దేవాలయాన్ని శుద్ధి చేసి అభిషేకం చేస్తారు. బయట నుంచి వీడియో తీసుకొని వచ్చిన. ఇది కోనేరు, ఆంజనేయ స్వామి దగ్గర ఉండే కోనేరు. ఈ కోతికి దాహం అయితే నీళ్ళు ఇచ్చినాం. ఇది గాంధీ తాత. ఇది అడవి ఉడత. ఇది వేణుగోపాల స్వామి ఆలయం. ఇది వేణుగోపాల స్వామి పోయే ఎంటరు. ఇదంతా అక్కడ ఆలయమే. కాకపోతే నేను దేవుని దగ్గరికి పోలే, లేట్ అవుతుందని బయటనే ప్రదేశాన్ని షూట్ చేసిన. శ్రీవారి పాదాల ఎంట్రీ ఇది. ఇక్కడ ఈ బాక్స్లో శ్రీవారి పాదాలు ఉంటాయి, మొక్కితే మోక్షం వస్తుంది ఇక్కడ. ఈ శ్రీవారి పాదాలు ఇవి క్లియర్గా కనబడడానికి జూమ్లో తీసిన. నా సెల్ కొంచెం క్లియర్గా కనబడేది, అర్థం చేసుకోండి ప్లీజ్. ఇది గొడుగు, శ్రీవారి పాదాల మీద ఉన్న గొడుగు ఇది. ఇది శిలాతోరణం ప్రదేశం ఇది. ఇదంతా గార్డెన్ ఉంటుంది, బాగుంటుంది ఇక్కడ. మంచిగా కాలక్షేపం చేయవచ్చు ఇక్కడ. ఎవరైనా ఫ్రెండ్స్తో పోతే బాగుంటుంది ఇక్కడ. శిలాతోరణం అని గార్డెన్ ఉంటుంది, చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి ఇక్కడ గార్డెన్లో, బాగుంటాయి. ఇదంతా గార్డెన్, శిలాతోరణం దగ్గర ఉన్న గార్డెన్ ఇది. శిలాతోరణం ఇది. పైన సూర్యుని పోగేసుకున్న సెల్లు సరిగా కనబడలేదు. ఇదంతా గార్డెన్. ఈ చక్రతీర్థం ద్వారా ఇది శిలాతోరణం దగ్గరనే ఉంటుంది చక్రతీర్థం. శివుని విగ్రహం ఉంటుంది, శివుని లింగం ఉంటుంది అక్కడ. ఇదే చక్రతీర్థం. ఇది దారి. ఈ నాగదేవత, ఈ కొమ్మల నరసింహస్వామి.
ఈ శివుని లింగం. ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుతాయట. నేను పోయి మొక్కుకున్నా. ఇది అంతా దర్శనం చేసుకొని వచ్చినాక ఇక బయట రోడ్డు మీద మనకు కావాల్సిన మెటీరియల్స్ కొనుక్కోవచ్చు మనం. బాగుంటాయి ఇక్కడ. ఈ దేవుని విగ్రహాలు కొనుక్కోవచ్చు ఇక్కడ. ఇక బయటికి వెళ్ళినప్పుడు ఇక్కడ మీద ఉన్న నంది దర్శనం చేసుకొని వస్తా అంటే ఉన్నది.